Hi friends, welcome back to my channel. Today video వచ్చేసి భోగిపళ్ళు అండి. మా పిల్లలకైతే భోగిపళ్ళు పోయించేస్తున్నాం. మా ఇంటి దగ్గర పెద్దవాళ్ళని అయితే పిలిచి ఇలా చేయించానండి. సో వీటి కోసం అయితే మన భోగిపళ్ళు ఎలా కలుపుకోవాలనేది నేను చూపిస్తాను, I mean చెప్తాను. భోగిపళ్ళు అంటే రేగిపళ్ళు అండి. భోగిపళ్ళు తీసుకోవాలి, ఇంకా బంతి పువ్వులు, ఇంకా కాయిన్స్ అండి, అందులో ఇంకా అక్షింతలు, ఇంకా చెరుకు ముక్కలు, ఇవేనండి. ఇవన్నీ కలిపేసి రెడీగా ఉంచుకుంటే వచ్చిన వాళ్ళకి పిడికెడు, మన పిడికెడు ఎంతైతే పడతాయో అంత రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ తీసి వేయాలండి. వాళ్ళ తల మీద సరే ఇలా తల మీద నుంచి పడాలి. సో అలా తీస్తే కనుక వాళ్ళ దృష్టి అంతా పోతుంది. సో చాలా బాగుంటుంది, వాళ్ళ హెల్త్ వెల్త్ అంతా బాగుంటుందండి. చక్కగా ఇలా చేసుకోవచ్చు అన్నమాట. సో మీరు కలిగినంత మంది ఎంతమందికైనా పిలిచి ఇలాగ తాంబూలం ఇలా భోగిపళ్ళు పోయించేసాక తాంబూలం అది ఇచ్చి బ్లెస్సింగ్స్ తీసుకుంటే చాలా మంచిదండి. సో నేనైతే ఒక 11 మెంబర్స్ని పిలిచి ఇలా తాంబూలం అయితే ఇప్పించాను. దీనికి కాంప్లిమెంట్గా ఒక చిన్న బాక్సెస్ అయితే తీసుకున్నాను. అందులో నేను తాంబూలం అది పెట్టి ఒక ఆరెంజ్ కూడా పెట్టేశానండి. వచ్చిన వాళ్ళకి అందరికీ ఇప్పిద్దామని రెడీగా పక్కన పెట్టేశాను. సో ఇదండి భోగిపళ్ళ వీడియో. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఇక్కడే ఉన్నారు. అందరూ వచ్చి చక్కగా బ్లెస్ చేస్తున్నారండి మా పిల్లలకి. ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే, పాప బాబు ఎవరైనా సరే మంత్స్ బేబీ నుంచి కూడా మనము భోగిపళ్ళు వేసుకోవచ్చండి, చాలా మంచిది. మా పిల్లలకి ఇది థర్డ్ టైం అన్నమాట వేస్తున్నాను. సో చక్కగా చేయించుకున్నారు. లాస్ట్ టైం మా అత్తయ్య మామయ్య ఎక్స్పైర్ అయ్యారు. సో అప్పుడు చేయడం అవ్వలేదు. ఫస్ట్ టైం చేసినప్పుడు మా చిన్నోడు చాలా చంటి పిల్లడు, అప్పుడు బాగా ఏడ్చేశాడండి, వాడికి తెలియదు కదా. సో ఇప్పుడైతే వాడికి 2 కంప్లీట్ అయ్యి 3 వచ్చాయి. కొంచెం ఎంజాయ్ చేస్తున్నాడు. ఇవన్నీ వేస్తుంటే హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు ఇలా వేయడం వల్ల. సో ఈవినింగ్ అయితే చక్కగా ఇలా భోగిపళ్ళు అయితే పోసేసుకున్నారండి హ్యాపీగా. ఓకే, అందరూ అయితే వేసేసుకున్నారు, బ్లెస్సింగ్స్ కూడా తీసేసుకున్నారు చక్కగా. వాళ్ళ అల్లరి కూడా తగ్గి చక్కగా చెప్పిన మాట విని మంచిగా చదువుకుంటారు. ఇలా భోగిపళ్ళు పోయడం వల్ల కూడా చాలా మంచిదండి. సో ఆ సూర్య భగవానుడికి ఇష్టమైన అంటే ఆ రెడ్గా ఉంటాయి కదండి భోగి పళ్ళు. ఇంకా నేను శనగలు కూడా వేసానండి, మిస్ అయ్యాను కొంచెం చెప్పడం. సో నల్ల శనగలు, కొమ్ము శనగలు ఉంటాయి కదండి చిన్నవి, అవి కూడా నానబెట్టి వేసాను. ఆ దేవుడికి ఆ కలర్ అంటే ఇష్టం. సో ఇవి కొంచెం మంచివి వేయడం వల్ల. సో అవి కూడా శనగలు కూడా కలిపాను అన్నమాట. ఇవన్నీ కలిపి అయితే వేస్తాము. భోగిపళ్ళు అయితే అయిపోయాయండి, వేయడం అయితే అయిపోయింది. సో వీడియో తీస్తున్నాం కదా, కొంచెం చూస్తూ హాయ్ చెప్తున్నారు.
నెక్స్ట్ ఏంటంటే ఆ కింద పడినవి మాత్రం తినకూడదంటండి. సో తినకుండా చూడండి, అది మొత్తం చక్కగా చేత్తో ఎత్తేసి చెట్లలోనైనా పారే నదిలోనే ఏదో వాటర్లోనైనా వేసేయాలంట. నోట్లో పెట్టుకోకుండా చూడండి, ఎందుకంటే దిష్టి తీసినావు కదండి, అందుకని చెప్పి. సో వీళ్ళందరికైతే వచ్చిన వాళ్ళందరికీ బాక్సెస్ అయితే ఇచ్చాము. హ్యాపీగా ఫీల్ అయ్యారు, బాయ్ చెప్తున్నారు. లాస్ట్ వాళ్ళ అత్తతో అయితే కొంచెం ఆడుకుంటున్నాడు మా చిన్నాడు. ముద్దు పెడతానంటే నో నో అంటున్నాడు. ఎందుకంటే నేను ఒక్కసారి లిప్ టు లిప్ పెట్టద్దు నాన్న, బుగ్గ మీద పెట్టు అని చెప్పాను ఒకసారి. సో అప్పటి నుంచి కిస్ చేస్తానంటే నో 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 అంటాడు. సో లాస్ట్కి అయితే ముద్ద అయితే పెట్టేసేసుకుంటున్నాడు అన్నమాట. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇలానే ఫుల్ వీడియో చూసేసేయండి, స్కిప్ చేయకుండా. ఓకేనండి, thank you, bye bye, happy Bhogi.